రైతులకు YSR కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటాం. రైతులకు YSR కాంగ్రెస్ పార్టీ అమలు పరచాలి. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు పరచాలి. వెంటనే కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను రైతులకు ఇచ్చి జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
పైకి పెట్టండి అవి.
ఆర్బీకేలు న్యాయం చేయాలి రైతులకి. ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం.
వెనక జరగండి సార్, ఆయన ఏం కనపడుతున్నాడు సార్? కొద్దిగా వెనక జరగాలి సార్, కొద్దిగా వెనక జరగండి అన్న, కొద్దిగా వెనక జరిగితే అందరూ
అన్నదాతలకు జై జగన్, జోహార్ వైఎస్ఆర్.
కనపడట్లేదు. ఆయన ఏం జరిగేటట్లేడుగా రాజశేఖర్ సార్.
రైతులకు ఉచిత పంటల బీమాను, ఉచిత పంటల బీమాను.
లేదు, ఆయన పండగ చేసుకుంటాడు అసలు.
కల్పించాలి కనీస మద్దతు ధర రైతుకి కనీస మద్దతు ధర కనీస మద్దతు ధర రైతుకి.
కల్పించాలి, కల్పించాలి, వాయిస్.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
లోగోలు తెప్పించు.
మేడం మీరు వెళ్ళండి, ఒక్క నిమిషం.
శివరెడ్డి గారు, శివరెడ్డి గారు, శివప్రసాద్ జడ్పీ చైర్మన్ గారు, ఎమ్మెల్యే గారు శివప్రసాద్ గారు,
మీరు పదండి.
దీని తర్వాత ఇద్దరు ఇద్దరు
నేను వస్తున్నా.
Ex M L A ex M L A city president
ఎంఆర్ఓలు పనులు ఇమ్మని చెప్పండి.
Ready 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 ready.
వీళ్ళు చెప్పిన హామీలు నమ్మారు. ఇరవై వేలు ఇస్తాం, ముప్పై వేలు ఇస్తాం, రకరకాల హామీలు ఇస్తే నమ్మారు రైతులు. ఈరోజు రైతులు కోరుకుంటున్నారు, అయ్యా నువ్వు ఇచ్చే డబ్బుగా దేవుడి గరిగా మా రైతు జీవితాలని నాశనం చెయ్యకు అని. ఈరోజు ఆ రైతులకు న్యాయం చెయ్యాలని ఈ ఏ ప్రభుత్వం అయితే ఈరోజు రైతులకు వ్యతిరేకంగా వెళుతుందో ఆ ప్రభుత్వాన్ని రైతులంతా కలిసి ప్రశ్నించి నిలదీసి రైతుకు న్యాయం చేసేలా పోరాటం చెయ్యాలి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కలెక్టర్లకు వినతి పత్రాలు ఇవ్వడానికి ఈరోజు సంకల్పించింది. అందులో భాగంగా ప్రకాశం జిల్లా నుంచి అందరూ ప్రజాప్రతినిధులు రైతులతో కలిసి పెద్ద ఎత్తున వేలాదిగా రైతులతో కలిసి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇద్దామని వస్తే రైతులు వినతి పత్రం తీసుకోవడానికి కూడా కలెక్టర్ గారు సిద్ధంగా లేరు. జాయింట్ కలెక్టర్ గారు అంతకన్నా సిద్ధంగా లేరు. ఎందుకంటే ఇది రైతు వ్యతిరేక ప్రభుత్వం కనుక, రైతులంటే ఈ ప్రభుత్వానికి నచ్చదు కనుక అధికారులను కూడా లేకుండా పోయేటటువంటి పరిస్థితి వచ్చింది. ఒక్కసారి ఆలోచించండి, రైతులకి సమస్యలు ఉన్నాయి, ఈ సమస్యల మీద చర్చించండి, ఈ రైతులకి ఈ రకంగా న్యాయం చేయండి అని అడగడానికి వచ్చాం. మేము ఎక్కడ ధర్నా చేయడానికి రాలేదు, నిరసన చెప్పడానికి రాలేదు, ఎక్కడ కూడా మేము ఆందోళన చేయడానికి రాలేదు. కేవలం వచ్చింది రైతులకు ఉన్నటువంటి సమస్యలు ప్రభుత్వం దృష్టి కంటే కలెక్టర్ గారి దృష్టికి తేవడం, కలెక్టర్ గారి దృష్టికి తేవడం అంటే రైతులకు న్యాయం జరగాలని కోరుకోవడం. ఒక రైతులకు న్యాయం జరగాలని కోరుకొని ఒక వినతి పత్రం ఇద్దామని వస్తే శాసనసభ్యులు మాజీ మంత్రులు, సాక్షాత్తు జెడ్పీ చైర్మన్, ఈ జిల్లా ప్రథమ పౌరురాలు అమ్మ ఇక్కడే ఉంది, ఈ జిల్లాకి ప్రథమ పౌరురాలు ఆమె. ఆమె వచ్చింది. ఇంతమంది నాయకులు వచ్చారు, మాజీ మంత్రులు వచ్చారు, ఎమ్మెల్యేలు వచ్చారు, ఎమ్మెల్సీలు వచ్చారు. ఇంతమంది ప్రజాప్రతినిధులు ఈ జిల్లా ప్రథమ పౌరురాలతో కలిసి వస్తే ఆ వినతి పత్రం తీసుకోవడానికి కూడా అధికారులు సిద్ధంగా లేరంటే ప్రభుత్వం నుంచి ఎంత గొప్ప ఆదేశాలు వచ్చాయో అర్థమవుతుంది. వాళ్ళ ఆదేశాలు రాకపోతే తలా ఒక దిక్కుకి వెళ్ళిపోరు. తలా ఒక దిక్కుకి వెళ్ళిపోయారంటే ఇది రైతు వ్యతిరేక ప్రభుత్వం అని చెప్పేటటువంటి సమాచారాన్ని, మెసేజ్ని ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చారు. ఏదేమైనా కూడా మా నాయకుడు ఆనాడు రాజశేఖర్ గారు, మా ప్రీతమ నాయకుడు ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారు రైతే రాజుగా పరిపాలించాడు. మళ్ళా రైతును రాజును చేసేంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతులతో కలిసి కంటిన్యూస్గా పోరాటాలు కొనసాగిస్తుంది. రైతు రాజును చేసేంత వరకు మా పోరాటాలు కొనసాగుతాయని కూడా తెలియజేసుకుంటున్నాం.
ప్రకాశం జిల్లాలో అందరు ఇన్ఛార్జీలు రైతులను కలిసి రైతుల కోసం అండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నినాదంతో ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కూటమి చేసే రైతులు చేసే అన్యాయాన్ని నిలకట్టడం కోసం గతంలో మా ప్రీతం నాయకులు జగన్మోహన్ ఉన్నంత వరకు రైతుల కోసం అండగా ఉండి రైతులను రాజు చేసిన మహానాయకుడు జగన్మోహన్ గారు. ఎలక్షన్లప్పుడు ఇచ్చిన హామీలను నెరవేర్చుకుంటూ రైతులందరికీ రైతు భరోసా కూడా ఇచ్చిన మహానాయకుడు జగన్మోహన్ అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. కానీ ఎలక్షన్ల ముందు చంద్రబాబు నాయుడు గారు రకరకాల హామీలు ఇచ్చారు. ఈ రాష్ట్రంలో రైతులను మోసం చేయడం కోసం రైతుల కోసం ఇరవై వేల రూపాయలు ప్రతి రైతుకి ఇస్తామని చెప్పి కలబోలు మాటలు చెప్పేసి ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఏడు నెలలు అయినప్పుడు కూడా రైతుల గురించి పట్టించుకునే నాదుడే లేదు. ఈ నీవు చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీల్లో ముఖ్యమైన హామీ రైతులకి రెండు వేల ఇరవై వేల రూపాయలు కాబట్టి ఈ హామీ నెరవేరుద్దాం కూడా నెరవేర్చే ఆలోచన లేదా? రైతుల్ని మళ్ళా మోసం చేస్తున్నారా? రైతుల నోట్లో మట్టి కొడుతున్నారా? ఆర్బీకే జగన్మోహన్ వచ్చినప్పుడు ఆర్బీకే రైతు భరోసా కేంద్రం పెట్టినప్పుడు జగన్మోహన్ గారు అన్ని విత్తనాలు కానీ ఎరువులు కానీ ప్రొక్యూర్మెంట్ కానీ విత్తనాలు ప్రొక్యూర్మెంట్ మొత్తం అక్కడే జరుగుతుంది. కానీ చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కూటమి వచ్చిన తర్వాత ఆర్బీకే మా పేరు మార్చారు. రైతు భరోసా ఇక్కడ లేదు. అదేవిధంగా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రైతుల కోసం అట్లీస్ట్ ఈ వరి ప్రొక్యూర్మెంట్ చేసుకోవడం కోసం సెంటర్లు లేవు. నా తాత్కాలికంగా ఒకటి రెండు పెట్టినా కూడా దాంట్లో అసలు సెంటర్లు ఎవరు లేకుండా మొత్తం దళారులు రైస్ మిల్లర్లు వచ్చేసి ఈ రాష్ట్రంలో రైతులు మొత్తం పూర్తిగా అన్యాయం చేస్తున్నారు. గతంలో మా ప్రభుత్వంలో పదిహేడు వందల యాభై రూపాయలు మూటకుంటే ఇప్పుడు ఆ పదిహేడు వందల యాభై రూపాయలు కాదు పదమూడు వందలు పద్నాలుగు వందలు ఇచ్చే పరిస్థితి లేదు. అది కాకుండా వర్షాలు పడుతున్నాయి. ఈ వర్షాలు పడితే నెమ్మి కూడా ఎక్కువ ఉంది. అదేవిధంగా కలర్ మారుతుంది. వీటిలందరికీ భరోసా ఎవరిస్తారు? అట్లీస్ట్ వాటిని కప్పుకోవడానికి కూడా అంతకుముందు మా గవర్నమెంట్లో సబ్సిడీ ఇచ్చి పట్టలు ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు సబ్సిడీ లేదు, ఏమీ లేదు. దయచేసి ఈ కూటమి ప్రభుత్వం రైతుల కోసం అండగా ఉండి కనీస మద్దతు ధర ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం వైఎస్ఆర్సీపీ తరఫున. ఈ విధంగా ర్యాలీకి వచ్చేసి కలెక్టర్ గారు లేరు కాబట్టి డిఆర్ఓ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చిపోతుంది. మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎప్పుడు రైతుల కోసం అండగా ఉండి రైతుల కోసం పోరాడతామని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నాం.